సో మనం ఇప్పుడున్నాం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పోస్ట్ ఆఫీస్ దగ్గర అనమాట. సో ఇక్కడ మనకి పోస్ట్ కార్డ్ అయితే అవైలబిలిటీగా ఉంటాయన్నమాట. సో నేనైతే ఇప్పుడు పోస్ట్ అయితే మా ఫ్యామిలీకి పోస్ట్ చేయబోతున్నాను ఇక్కడ నుంచి. So let's start. So మనం ఇప్పుడున్నాం కీ మానెస్ట్రీ అనమాట. సో కీ అనేది ప్లేస్, సో ఇది మానెస్ట్రీ అనమాట. పైకి వెళ్ళాలి. సో ఇది స్పిటి వ్యాలీలో బుద్ధ మానెస్ట్రీస్లో పెద్దదన్నమాట. సో దాదాపుగా ఈ స్పిటి వ్యాలీలో around one nought eight monasteries ఉన్నాయంట. అన్నిటికన్నా ఇదే పెద్దదిగా చెప్పుకుంటున్నారు. సో మనం అయితే పైకి వెళ్ళి చూద్దాం. సో ఇదే అనమాట ఎంట్రన్స్ మానెస్ట్రీలోకి. సో ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ నుంచి చుట్టూ ఫుల్గా స్నో మౌంటైన్స్ అండ్ ఎండ కూడా చాలా గట్టిగా ఉంది. సో అందుకే చూసుకోవచ్చు మౌంటైన్స్ మీద స్నో కూడా మెల్ట్ అవుతుంది. ఈవెన్ ఇక్కడ చూసుకున్నా సరే ఇది ఫుల్గా స్నోతోనే ఉందన్నమాట. లోపల కూడా చూసుకోవచ్చు. So let's go inside. So చూసారు కదా, ఫుల్గా స్నో అవుతుంది. సో అది ఎంట్రన్స్, పైకి వెళ్ళాలి.
మనీ లాకంగ్ అంట. సో ఫస్ట్ ఏం చేయాలంటే క్లాక్ వైజ్ ఇలా దీని చుట్టూరు ఒక ప్రదక్షిణం అయితే చేయాలంట. సో ఇది మొత్తం వుడ్ అండ్ మడ్తో కన్స్ట్రక్ట్ చేసిన ఓల్డ్ స్టైల్ కన్స్ట్రక్షన్ అనమాట. సో ఇది ఎంట్రీ, లోపలికి వెళ్ళి చూద్దాం. సో టెంపుల్కి అయితే పైకి వెళ్ళాలంట, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందంట టెంపుల్. చాలా డార్క్గా ఉందన్నమాట. ఇది వాళ్ళ మెడిటేషన్ రూమ్స్ ఇవి. చాలా పీస్ఫుల్గా సైలెంట్గా ఉంది.
సో ఇది కూడా ఒక మెడిటేషన్ రూమ్ అనుకుంటా. చాలా పీస్ఫుల్గా సైలెంట్గా ఉన్న ప్లేసెస్లో వీళ్ళు మెడిటేషన్ చేస్తారు. చూసుకుంటే ఇదంతా వుడ్ అండ్ మడ్ కన్స్ట్రక్షన్ అనమాట. కర్రలో మట్టితో మన పెంకుటిల్లు గుర్తొస్తున్నాయి ఇది చూస్తుంటే నాకు. Let's go back. ఇవి కూడా మెడిటేషన్ రూమ్సే, చాలా డార్క్ అయితే ఉన్నాయి. కూడా వాళ్ళ మెడిటేషన్ రూమ్ అనుకుంటా. మేబీ నేను ఎవరన్నా తెలుసా మీకు? గురువు గారు అనుకుంటా వీళ్ళకి. So don't sit on red sheets, they're only for monks. కూర్చోకూడదంటే మనం ఈ రెడ్ షీట్స్ మీద. మనం ఇప్పుడైతే కిబ్బర్కి వెళ్ళే రూట్లో ఉన్నాం. సో ఇక్కడ ఏంటంటే ఈ ఏరియాలో ఎక్కువ స్నో లెపర్డ్స్ అనేవి తిరుగుతాయి అన్నమాట. సో చూసుకుంటే అక్కడ ఫోటోగ్రాఫర్స్ ప్రొఫెషనల్స్ ఉంటారు కదా, సో వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారనమాట వాటి మూమెంట్ కోసం. సో అవి మ్యాక్సిమం మనకు కనిపించవు. Let's see. Present అయితే లెపర్డ్స్ కనిపిస్తున్నాయంట. సో మనం చూడడానికి వెళ్తున్నాం. Let's see, maybe that's it. Actually ఇక్కడ ఏమైందంటే, సో మనం కింద చూపించడానికంటే పర్ పర్సన్కి టూ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తారంట. సో మొత్తం ఈ ట్రిప్కే టూ థౌజండ్ అవ్వట్లేదు. సో ఎందుకని చెప్పి గూగుల్లో ఫొటోస్ ఉంటాయి, యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, అవి చూసుకుంటే సరిపోద్ది. సో అందుకే మేమైతే బ్యాక్ అయితే వచ్చాం. సో ఇదే చేచం బ్రిడ్జ్ అనమాట.
हम लोग बीच में आके नीचे देखना है ना, वो जो इंडिया है।
మనం ఇప్పుడు ఉన్నాం Chechum Bridge. సో ఇది ఏషియాలోనే హైయెస్ట్ బ్రిడ్జ్ అంట and suspension bridge. And one more important thing ఏంటంటే, సో ఇక్కడ మనకు ఒక ఒక గ్రూవ్లా ఉంటుంది అనమాట, అంటే ఒక లోయలా ఉంటుంది అనమాట. ఇది ఇంచుమించుగా థౌజండ్ ఫీట్ డెప్త్ అయితే ఉంటుందంట, వెయ్యి అడుగుల లోతు అయితే ఆ లోయ ఉంటుందంట. సో ఒకసారి ఈ బ్రిడ్జ్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇది బ్రిడ్జ్ యొక్క డీటెయిల్స్. సో ఎస్టిమేటెడ్ వచ్చేసి two five two fifty nine point eight nine lakhs అంట. ఇది టూ థౌజండ్ త్రీలో స్టార్ట్ చేశారు, టూ థౌజండ్ సెవెంటీన్లో కంప్లీట్ అయింది. అండ్ ఫైనల్గా ఎక్స్పెండిచర్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే అయిందనమాట. సో చూద్దాం. సో ఇది బ్రిడ్జ్ చూసుకుంటే, సో యాక్చువల్గా ఇది ఏంటంటే, సో ఇదొక పిల్లర్ అండ్ ఆపోజిట్ సైడ్లో ఒక పిల్లర్ ఉంటుంది. సో మిగతాదంతా మధ్యలో పిల్లర్స్ ఏ ఉండవు. ఈ రోప్ సహాయంతో దీన్ని సస్పెన్షన్ చేస్తారనమాట. సో వేలాడదీస్తారు. సో చూసారు కదా, ఇవి రోప్స్. సో ఇలా ఆ మెయిన్ రోప్స్ నుంచి ఇలా ఒక మెటల్ స్ట్రింగ్స్ అయితే ఉన్నాయి, మెటల్ ఉంది. అది ఈ బ్రిడ్జ్కి ఇలా వీటిని ఏంటంటారు, సో ఇలా ఉన్నాయి కదా, దీనికైతే కనెక్ట్ చేశారనమాట. సో ఇలా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కనెక్ట్ చేసి ఉన్నాయి. అండ్ చూసుకుంటే చెప్పాను కదా, ఇది వెయ్యి అడుగుల లోయ అనమాట. సో ఆ లోయను కూడా చూద్దాం మనం. సో ఇది లోయ అనమాట. సో చూసారు కదా, ఇదే లోయ అనమాట. ఇది యాక్చువల్గా ఈ బ్రిడ్జ్ కట్టకముందు ఎక్స్ట్రా ఫార్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలంట. ఇది కట్టిన తర్వాత ఆ ఫార్టీ కిలోమీటర్స్ అయితే సేవ్ అయిందని చెప్పుకుంటున్నారు. సో ఇది లోయ అన్నమాట. చూడ్డానికి చాలా భయంగా ఉంది. కరెక్ట్గా సెంటర్లో అయితే ఉన్నాం బ్రిడ్జ్కి. ఇక్కడ నుంచి చూసుకుంటే వ్యూ చాలా బాగుంది.
पूरा पैर नीचे, मतलब बिल्कुल यहाँ से कट।